హలో, నేను మీ సిఎస్ రావు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయాము అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటివరకు అర్థం కాలేదు. యాక్చువల్గా రిజల్ట్ వచ్చిన తర్వాత మీడియా సమావేశం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది ఏంటంటే, మంచి చేశాము కానీ ప్రజలు ఓట్లు ఎటు వెళ్ళాయో, ఢిల్లీలో బీజేపీ పెద్దలు ఉన్నారు, ఈవీఎంలు ఉన్నాయి, ఈవీఎంలో ఏదో జరిగిందని చెప్పేసి అంటున్నారు, కానీ ఆధారాలు లేవు అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడారు. అంటే ఓటమికి కారణాలు ఏంటి అనేది ఆయనకి తెలియలా ఇప్పటివరకు కూడా. తాజాగా ఆయన బుధవారం రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఒక ప్రస్తావన వచ్చింది. అసెంబ్లీలో మరో పదేళ్ల పాటు chandrababu naidu గారే ముఖ్యమంత్రిగా ఉండాలి అనేది పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. మరి మీరేమో chandrababu naidu గారి గురించి చెడ్డగా చెబుతున్నారు, మరి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఉండాలని కోరుకుంటున్నారు అనే దాని మీద మీరు రెస్పాండ్ కాండి అని చెప్పి అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు రెస్పాండ్ అయ్యారు. ఆయన స్పందన విన్న తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన ఎందుకు ఓడిపోయారు అనేది చాలా క్లియర్గా ఆయనకు అర్థమైనట్టుంది. కాకపోతే చెప్పడానికి మొహమాట పడ్డారు ఇప్పటిదాకా. ఆయన ఏమన్నారు అనేది ఒకసారి ఆడియో నీకు వినిపించి చూపిస్తాను. సో ఆయన అన్నారన్నమాట ఆ మాటకి ఏంటి, chandrababu naidu గారు మరి
ఎవరు సీఎంగా ఉంటారు అనేది వాళ్ళు చేసే మంచి పనుల మీద ఆధార ఆధారపడి ఉంటుంది. ప్రజలు వాళ్ళను ఆశీర్వదించేదాన్ని బట్టి ఉంటుంది.
అది
అంతకన్నా ఏముంటుంది?
ఎవరు సీఎంగా ఉంటారనేది వాళ్ళు చేసేటువంటి మంచి పనుల మీద ఆధారపడి ఉంటుందని. ఇంకోసారి వినండి.
సార్, మీరేమో chandrababu గారికి విలువ లేవంటున్నారు, డిప్యూటీ సీఎం గారు చెప్తున్నారు మరో పదేళ్ల పాటు chandrababu సీఎంగా ఉండాలని. ఈరోజు అసెంబ్లీలో జరిగింది.
సో దాని మీద అన్నమాట రెస్పాండ్ అవుతారు ఇప్పుడు.
ఎవరు సీఎంగా ఉంటారు అనేది వాళ్ళు చేసే మంచి పనుల మీద ఆధార ఆధారపడి ఉంటుంది. ప్రజలు వాళ్ళను ఆశీర్వదించేదాన్ని బట్టి ఉంటుంది.
అంటే ఈయన మంచి పనులు చేయలేదనేది ఒప్పుకున్నాడు అంట. మంచి పనులు చేయలేదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈయన్ని పదకొండు స్థానాలకు పరిమితం చేశారనేది ఇంతకాలం తర్వాత ఆయనకి అర్థమైంది. అది కూడా ఎప్పుడు ఏ సందర్భంలో అర్థమైందంటే పదేళ్ల పాటు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి అసెంబ్లీ వేదికగా పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయితే ఆ రెస్పాన్స్ మీద జర్నలిస్టులు అడిగినటువంటి క్వశ్చన్కు ఆయన యథాలాపంగా ఇచ్చినటువంటి సమాధానంలో ఆయన మంచి పనులు చేయలేదు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో అనేది జగన్మోహన్ రెడ్డి గారే ఆయనకై ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు. అంటే డైరెక్ట్గా ఒప్పుకోవట్లేదు కానీ ఇండైరెక్ట్గా ఆయన ఒప్పుకున్నారు. మంచి పనులు చేస్తే ప్రజలు ఆదరిస్తారు, ప్రజలు ఆద ఎవరు ఆదరిస్తే అంతిమంగా వాళ్ళు ముఖ్యమంత్రి పదవిలో ఉంటారని చెప్పి ముక్తాయించారు ఆయన. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు నాకు అర్థం కాలేదు, నేను ఎందుకు ఓడిపోయాను, ఇంకా మంచి ఉంది, నేను మంచి చేశాను అనేది చెప్తూ వచ్చారు కదా. కానీ ఆయనకి తెలుసు ఎందుకు ఓడిపోయారు, ఎందుకు పదకొండు స్థానాలకు పరిమితం అయ్యారు అనేది ఆయనకు బాగా క్లారిటీ ఉంది. ఇప్పటివరకు ఆయన దాచిపెట్టారు, ఇప్పుడు బయటపడ్డారు. సో ఇంతకీ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఏమన్నారు అనేది ఒకసారి విందాం.
కూడా మేము ఆయన ఏ కళ అయితే కన్నారో ఆ కళ నె- నెరవేర్చడానికి, పూర్తి చేయడానికి మేము అందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ- ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగి మేము అందరం మీకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
సో అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు ఐదేళ్లు కాదు ఇంకొక పదేళ్ళు chandrababu naidu గారు అధికారంలో ఉండాలి, ఆయన కన్నటువంటి కలలు ఆంధ్ర రాష్ట్రం మీద ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారిని అప్రిషియేట్ చేయాలి ఇక్కడ. ఎందుకనంటే జనసేన పార్టీ అధినేత వందకు వంద శాతం స్ట్రైక్ రేట్ తోటి రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒకటి గెలుచుకున్నారు. అంత పవర్ఫుల్ లీడర్ ఆయన. ప్రస్తుతం కూటమిలో ఉన్నారు. అందరూ చాలామంది ఆయన సీఎం పదవి కోసం ఎందుకు పోటీ పడకూడదు, అసలు సీఎం పదవే అవసరం లేదని చెప్పి ఎలా చెప్పారు, అసలు పార్టీ పెట్టింది ఎందుకు, chandrababu naidu కోసం పెట్టారా లేదా తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి పెట్టారా, ఇలాంటివన్నీ కూడా పాపం ఆయన్ని అన్ని రకాలుగా పొడిచారు, అన్ని వైపుల నుంచి పొడిచారు. అటు సామాజిక వర్గం పరంగా పొడిచారు ఆయన్ని, తర్వాత ఆయన రాజకీయంగా పనికిరాడని చెప్పి పొడిచారు, నిలక నిలకడ లేనటువంటి మనిషి అని చెప్పి పొడిచారు. తర్వాత ఆయన ఒకసారి చెప్పింది ఇంకోసారి చెప్పడని చెప్పి రకరకాలుగా ఆయన్ని కిడ్డింగ్ చేశారు, సోషల్ మీడియాలో వెంటాడారు, వేట వేటాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. అయినప్పటికీ ఆయన మాత్రం ఒక స్థిరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ నిర్ణయం మీదనే కట్టుబడి ఉన్నారు. రాష్ట్ర ప్రయోజనాలే తనకు ముఖ్యము, ముఖ్యమంత్రి పదవి అవసరం లేదు అని చెప్పి ఆయన అనౌన్స్ చేయటం అనేది చిన్న విషయం కాదు. ఏ రాజకీయ పార్టీ అధినేత కూడా ఆ విధమైనటువంటి నిర్ణయం తీసుకోరు. పైగా chandrababu naidu గారు మరొక పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్పి ఆయన కోరుకుంటున్నారు. దాని వెనుక ఆయనకున్నటువంటి దూరదృష్టి ఎంత అనేది గ్రహించాలి. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే నెంబర్ వన్ అవుతుంది. రెండు వేల నలభై ఏడు నాటికి నెంబర్ వన్ చేయాలి రాష్ట్రాన్ని, దానికి సంబంధించిన విజన్ని కూడా తయారు చేశారు chandrababu naidu గారు. అందుకే chandrababu naidu గారిని దగ్గర నుంచి చూసినటువంటి పొలిటీషియన్గా తనకి సీఎం పదవి కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రగతి ముఖ్యం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు భావించారు. ఏ పార్టీ లీడర్ కూడా రాజకీయ చరిత్రలో ఈ విధంగా స్టాండ్ తీసుకుని నిలబడినటువంటి లీడరు కనిపించలే. నాకైతే దాదాపు మూడు నాలుగు దశాబ్దాలుగా నేను చూస్తూ ఉన్నా. అసలు ముఖ్యమంత్రి పదవి నాకు అవసరం లేదు, రాష్ట్ర ప్రయోజనాలే నాకు ముఖ్యం అని చెప్పి చెప్పినటువంటి పార్టీ అధినేత ఎవరైనా ఉన్నారంటే బహుశా పవన్ కళ్యాణ్ గారే అవుతారు మొట్టమొదటి పొలిటీషియన్. అంత స్ట్రాంగ్ నిర్ణయం తీసుకొని ఎన్ని రకాలుగా ఈ కూటమిని విడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా రకరకాల శక్తులు ఆయన మాత్రం ఒకే స్టాండ్ తోటి ఉన్నారు. పైగా chandrababu naidu గారు మరొక పదేళ్ల పాటు అధికారంలో ఉండాలని కోరుకుంటున్నారు. అలాంటి chandrababu naidu గారిని విలువలు లేనటువంటి మనిషి, విలువలు లేనటువంటి పొలిటీషియన్ chandrababu naidu గారు అనేది పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. విలువలు లేనటువంటి మనిషి chandrababu naidu గారు అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. చెప్తూ ముఖ్యమంత్రిగా ఎవరు ఉండాలనేది ప్రజలు నిర్ణయిస్తారు. మంచి పని చేసినటువంటి వాళ్ళని ప్రజలు ముఖ్యమంత్రిగా ఎంచుకుంటారు. అంతిమంగా ప్రజల నిర్ణయానికి ఎవరైనా కట్టుబడి ఉండాలి అని చెప్పి చెప్పారు. అంటే ఆయన మంచి పనులు చేయలేదు కాబట్టే ప్రజలు ఆయన్ని అధికారం నుంచి దించివేశారు అనేది ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం చేశారు, ప్రజలు ఎందుకు తిరస్కరించారు అనేది మనం గుర్తు చేసుకుంటే కనుక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన చేసినటువంటి ప్రామిస్లు ఏమిటి? మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, ఇలాంటివన్నీ కూడా సెన్సేషనల్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా పక్కకు జరిపేశాడు. మద్యపాన నిషేధం అని చెప్పి మద్యాన్ని ఆయనే తయారు చేసి ఆయనే అమ్మించారు. ఆయనే సొంత కౌంటర్లు పెట్టుకున్నారు. ఆయనే ఆన్లైన్ పేమెంట్ లేకుండా సొంతగా కరెన్సీ తీసుకొని ఆ కరెన్సీని ఏం చేశారో కూడా ఎవరికి తెలియదు. అందుకే ఆడిన మాట తప్పినటువంటి పొలిటీషియన్గా జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోయారు. ఇక సిపిఎస్ రద్దు అదంతన్నా పదిహేను రోజుల్లో అయిపోతుంది అని చెప్పి ఉద్యోగులకు హామీ ఇచ్చారు. ఆ తర్వాత సిపిఎస్ రద్దు కుదరదన్నారు. దాని ప్లేస్లో జీపీఎస్ తీసుకొచ్చారు. ఉద్యోగులకు కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలనో అది చేశారు. ప్రత్యేక హోదా మెడలు వంచి నేను తీసుకొస్తాను, నాకు ఓట్లు వేయండి అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అడిగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అడిగితే ప్రజలు నమ్మారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయనకి ఓట్లు వేసి గెలిపించారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఏం చేశారు? ప్రత్యేక హోదా అనేది దేవుడి దయ అని చెప్పి చెప్పారు. ఢిల్లీ మెడలు వంచ వంచడం కాదు కదా, ఢిల్లీ దగ్గర మోకారిల్లి ఆయన సొంత కేసులకి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ నడుపుకుంటున్నారు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో తప్పులు చేసిన చేశారు. ఆ తప్పులన్నీ ఏమేమి ఉన్నాయనేది ఆయనకి బాగా స్పష్టత ఉంది. తప్పులు చేసినటువంటి వాళ్ళని కింద కూర్చోబెడతారు, అధికారం ఇవ్వరు, తప్పులు చేస్తే ఓడిపోతారు అని చెప్పి ఆయనే ఇప్పుడు పరోక్షంగా ఒప్పుకున్నారు. డైరెక్ట్గా ఆయన ఒప్పుకోవట్లా, కొన్ని తప్పులు జరిగాయని చెప్పి chandrababu naidu గారు ఒకనొక సందర్భంలో ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అనేకసార్లు చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొన్ని తప్పులు జరిగాయి, ఈసారి జరగకుండా చూసుకుంటానని. కనీసం ఆ మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి రావట్లేదు.
కానీ పరోక్షంగా ఇప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎన్నో తప్పులు చేస్తే తప్ప పదకొండు స్థానాలకి పరిమితం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన చేసిన తప్పులు ఏంటి అనేది ఇప్పటికైనా చెప్పి ప్రజలు మరొకసారి నేను తప్పు చేయనని చెప్పి కనుక కోరితే బహుశా ఆయన గురించి ఆలోచిస్తారేమో. కానీ నేను చేసిన మంచి అలానే ఉంది, నా మంచి వాళ్ళకి అక్క చెల్లెమ్మలకు అవ్వతాతలకు కనిపించడం లేదు, ఈవీఎంల్లో ఏదో చేశారు, ఇలాంటివి చెప్తే కనుక ప్రజలు గమనిస్తూ ఉంటారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు.